మానవుడు అపవాది చెరలో ఉన్నాడు. దేవుడు దాన్ని చూశాడు, ఎలాగైనా విడిపించాలి. ఎలా? అందుకే దేవుడు అన్నాడు, నా నిమిత్తం ఎవడు వెళ్తాడు? నేను ఎవరిని పంపుదును? నా నిమిత్తం ఎవడు వెళ్తాడు? అయ్యో, నా స్వరూపంలో నా పోలికలో చేయబడిన మానవుడు బందీలో ఉన్నాడే, పాపంలో శాపంలో బంధింపబడి ఉన్నాడే, ఎవరు వెళ్తారు నా నిమిత్తం? మన ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నాడు, తండ్రి నేను ఉన్నాను, నన్ను పంపించు. ఇంకెవరో బలి చేయలేరు, ఇంకెవరు కూడా మానవునికి విమోచన కలుగు చేయలేరు. మానవులు ఉన్న బందీ గృహం నుండి, చెర నుండి ఎవరు విడిపించలేరు. ఆయనే రావాలి, ఆయనే విడిపించాలి. అందుకనే ఆయనే రావటానికి ఇష్టపడ్డాడు. ఆయనే మానవునిగా వచ్చాడు. ఆయనే మన కొరకు మన సమాధానార్థమైన శిక్ష ఆయన తన మీద వేసుకున్నాడు. ఏ దోషం చేయలేదు, ఏ పాపం ఆయన లేదు. వధింపబడిన గొర్రె పిల్లగా వధకు సిద్ధమై తన్ను తానే వధకి అప్పగించుకున్నాడు. ఆయన చూశాడు గనక మనకు విడుదలనివ్వటానికి యేసయ్య తన్ను తానే అప్పగించుకున్నాడు.